ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఒకసారి ఒక 16 సంవత్సరాల యవనస్తుడు తన యొక్క బట్టలు కుట్టించుకోవడానికి ఒక టైలర్ దగ్గరికి వెళ్తాడు. ఆ టైలరు ఒక విశ్వాసం కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. ఆ టైలర్ గారి పేరేంటంటే జాన్ ఫ్రేవర్డ్. ఈ టైలర్ గారు ఆ 16 సంవత్సరాల యవనస్తుని యొక్క కొలతలు తీసుకుంటూ ఆ వ్యక్తితో ఇలా అడిగాడు, తమ్ముడు, నీకు ఒక విషయం చెప్తాను వింటావా అని అన్నాడు. ఆ యవనస్తుడు అన్నాడు, చెప్పండి పర్లేదు అనగానే ఆ టైలర్ గారు అన్నారు, మీకు యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసా అంటే నాకు తెలియదండి అని అన్నాడు. అయితే రేపు సాయంత్రం ఫలానా చోట ఒక మీటింగ్ జరుగుతూ ఉంది, అక్కడికి మీరు నాతో కూడా రండి, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనకి వాళ్ళు బోధిస్తారు అని అన్నప్పుడు ఆ యవనస్తుడు, రేపు నేను ఖాళీగానే ఉంటానండి, నేను కూడా మీతో పాటు వస్తానని చెప్పాడు. అయితే ఆ మరుసటి దినం ఈ టైలర్ గారు ఆ యవనస్తుడి కోసం ప్రార్థన చేసి ఆ యవనస్తుని యొక్క రాక కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ యవనస్తుని ఎలాగైనా అక్కడ జరిగేటటువంటి మీటింగ్కి తీసుకెళ్ళాలన్న ఆశతో ఆ టైలర్ గారు ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ 16 సంవత్సరాల యవనస్తుడు తను ఎదురు చూస్తూ ఉన్నటువంటి తన యొక్క ఆశను బట్టి అతడు వచ్చాడు. ఆ యవనస్తుని తీసుకుని ఈ టైలర్ గారు ఏం చేశారంటే, అక్కడ ఒక మీటింగ్ జరుగుతూ ఉండగా, యేసుక్రీస్తు ప్రభువుని గురించినటువంటి సువార్త మీటింగ్ జరుగుతూ ఉండగా ఆ ప్రదేశానికి ఈ యవనస్తుని తీసుకెళ్ళాడు. ఆ రోజు ఆ స్థలంలో వాక్యం చెప్పడానికి వచ్చినటువంటి దైవజనుడు పేరేంటంటే మొర్దెకై హామ్ గారు. ఈ మొర్దెకై హామ్ గారు దేవుని యొక్క ఆత్మచేత నింపబడి అసలు యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఎవరు, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన మన కొరకే రక్షకుడిగా ఎందుకు మారాడు, ఎందుకే మానవుని యొక్క జీవితం యొక్క అర్థం ఏంటి, మానవుని యొక్క జీవితం యొక్క పరమార్థం ఏంటి, మానవుని యొక్క జీవిత లక్ష్యం ఏంటి, మానవుడు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి, యేసుక్రీస్తు ప్రభువుని నమ్మకపోతే కలిగేటటువంటి నష్టాలేంటి, యేసుక్రీస్తు ప్రభువారు ఒక మనుషుని తన పాపం నుండి రక్షించడానికి ఆయన సిలువలో చేసినటువంటి రక్షణ కార్యం, ఆయన మన కొరకే సిద్ధపరుస్తున్నటువంటి నిత్య జీవాన్ని గురించి అద్భుతమైనటువంటి దేవుని యొక్క సందేశాన్ని ఆయన వివరిస్తూ చివరిలో ఒక అలర్ట్ కాల్ ఇచ్చాడు. ఎవరైనా మీరు యేసుక్రీస్తు ప్రభువుని రక్షకునిగా అంగీకరించాలి అని అనుకున్నట్లయితే మీరు మీ చేయి పైకెత్తండి, మీరు ముందుకు రండి, నేను మీ కొరకే ప్రార్థన చేస్తాను అని దైవజనుడు ఒక అలర్ట్ కాల్ ఇచ్చాడు. ఆ సమయంలో అనేక మంది తమ చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆ టైలర్ గారు ఈ యవనస్తుడి వైపు చూసి, ఈ యవనస్తుడు కూడా రక్షణ తీర్మానం తీసుకుంటే బాగుండు, ఈ వాక్యం విన్నాడు, మరి ఈ వాక్యం ఈ యవనస్తునికి అర్థమైందో లేదోనని ఆ టైలర్ గారు ఆ యవనస్తుడి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఈ యవనస్తుడు కూడా తన చేయి పైకెత్తి తాను కూడా యేసుక్రీస్తు ప్రభువును తన సొంత రక్షకునిగా అంగీకరించడానికి ఇష్టపడుతూ ఉన్నట్లుగా తన యొక్క తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. అయితే అందరి కోసం దైవజనుడు ప్రార్థన చేస్తాడు, అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఈ 16 సంవత్సరాల యవనస్తుడు మాత్రం అక్కడే మోకరించి వెక్కి వెక్కి ఏడుస్తూ తన యొక్క పాపాన్ని గురించి పశ్చాత్తాపడతా ఉన్నాడు. అప్పుడు ఈ మొర్దెకై హామ్ గారు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, ఆ యవనస్తుడి దగ్గరికి వచ్చి, తమ్ముడు ఎందుకమ్మా ఇట్లా ఏడుస్తూ ఉన్నావు అంటే ఆ యవనస్తుడు చెప్తున్నాడు, నేను నిజంగా చాలా ఘోర పాపినండి, దేవుడు అంటే తెలియక, దేవుని ప్రేమ ఏంటో తెలియక ఇంతకాలం నేను నా జీవితంలో 16 సంవత్సరాల సమయాన్ని వ్యర్థం చేసుకున్నాను, నా జీవిత అర్థం పరమార్థం ఏంటి నేను గ్రహించలేకపోయాను అని ఆ దైవజనుడికి తెలియజేసి, ఇప్పుడు నేను రక్షణ పొందడం మాత్రమే కాదండి, నేను నా జీవితాన్ని ఆ దేవుని యొక్క సేవకు అర్పించుకొని దేవుని సేవ చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఆ 16 సంవత్సరాల యవనస్తుని యొక్క ఆ ఆశను, భారాన్ని చూసినటువంటి మొర్దెకై హామ్ అనేటటువంటి ఆ దైవజనుడు అన్నాడు, తమ్ముడు దేవుడు నీకు మంచి భారాన్ని ఇచ్చాడు, నీకు దేవుని సేవ చేయాలని ఆశ ఉంటే మాకు ఒక బైబిల్ కాలేజ్ ఉంది, ఆ బైబిల్ కాలేజీలో ఒక 6 సంవత్సరాలు ట్రైనింగ్ ఉంటుంది, నీకు అభ్యంతరం లేకపోతే మా బైబిల్ కాలేజీకి రమ్మని ఆ మొర్దెకై హామ్ అనేటటువంటి దైవజనుడు ఆ యవనస్తుని ఆహ్వానించాడు. ఈ యవనస్తుడు 6 సంవత్సరాలు ట్రైనింగ్ చేసిన తర్వాత ఈ మొర్దెకై హామ్ గారు ఏం చేశాడంటే ఒక మందిరానికి దైవ సేవకుడిగా ఈ వ్యక్తిని నియమించాడు. ఆ మందిరంలో కేవలం 15 మంది సభ్యులు మాత్రమే ఉండేవారు. అయితే ఈ యవనస్తుడు ఏం చేసేవాడంటే ప్రతి ఆదివారం అక్కడ ఉన్నటువంటి సంఘం ఉన్నటువంటి వారికి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పిన తర్వాత మిగతా రోజులు అతడు కనిపించేవాడు కాదు. ఈ దైవజనుడైనటువంటి మొర్దెకై హామ్ గారికి ఒకసారి అనుమానం వచ్చి, ఇతడు ఎందుకు కనపట్టలేదు, ఇతడు ఎక్కడికి వెళ్తున్నాడని ఆయన ఏం చేస్తాడంటే ఆ యవనస్తుని పిలిచి అడుగుతూ ఉన్నాడు, తమ్ముడు నువ్వు ఒక్కరోజు ఆదివారం మాత్రమే ఆ సంఘంలో కనిపిస్తా ఉన్నావు, మిగతా రోజులు కనపట్టలేదు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగినప్పుడు ఆ యవనస్తుడు చెప్పాడు, ఈ 15 మందికి మాత్రమే కాదండి, నశించిపోతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వారందరి కొరకే నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, వారందరికీ సువార్త ప్రకటించాలని నేను కొన్ని ప్రాంతాలని గురిగా పెట్టుకొని ప్రతిరోజు ఒక ప్రాంతానికి వెళ్ళి సువార్త చేస్తున్నాను అని ఆ యవనస్తుడు దైవజనుడికి తెలియజేస్తాడు. ఆ యవనస్తుని యొక్క ఆశను, భారాన్ని చూసినటువంటి ఆ దైవజనుడు ఆ తర్వాత అనేక ప్రాంతాలకి సువార్తికునిగా ఆ వ్యక్తిని పంపించాడు. ఆ యవనస్తుడే అనేక ప్రాంతాలకి తిరిగి అనేకమైనటువంటి దేవుని యొక్క వర్తమానాలు సువార్త రూపంలో ప్రకటించి దేవుని యొక్క ఆత్మచేత నింపబడి ఆయన ఆ ప్రాంతాలు మాత్రమే కాదు, అనేక రాష్ట్రాల్లో, దేశాలు దాటి అనేక మంది, కొన్ని కోట్లాది మంది ప్రజలకు తాను దేవుని యొక్క సువార్తను చెప్పి అనేక మందిని క్రీస్తు వైపుకు నడిపించి కొన్ని కోట్ల మందిని రక్షించినటువంటి గొప్ప సువార్తికుడుగా, దైవజనుడుగా పేరుగాంచాడు. ఆ దైవజనుడు ఎవరూ కాదండి, ఆ దైవజనుడే డాక్టర్ బిల్లీ గ్రాహం గారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఆ యవన కాలంలో ఈ బిల్లీ గ్రాహం గారు రక్షించబడి దేవుని యొక్క ఆత్మచేత నింపబడి ఆత్మల భారంతో అనేక మంది అనేక మందికి సువార్త ప్రకటించడానికి దేవుని చేత బహుబలముగా వాడబడ్డాడు కదా. ఈ దైవజనుడు ఇంత బలముగా వాడబట్టడానికి కారకుడు ఎవరంటే ఒక సామాన్యుడైనటువంటి టైలర్ గారు. ఆ టైలర్ గారు అతని కోసం ప్రార్థన చేసి అతనికి సువార్త చెప్పి ఆ యవనస్తుని రక్షణలోకి నడిపించాడు. ఆ యవనస్తుడే ఆ తర్వాత కొన్ని కోట్ల మందికి సువార్తను ప్రకటించిన వాడుగా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీవు కూడా దేవుని యొక్క ఆత్మల పట్ల భారాన్ని కలిగి మొదటిగా వారి కోసం ప్రార్థన చేయి. వ్యక్తిగతంగా నీవు ఏ పనిలో ఉన్నా నీ దగ్గరకు వచ్చే ప్రతి వారికి కూడా యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రేమను గురించి, ఆయన అనుగ్రహించే రక్షణ గురించి, నిత్య జీవాన్ని గురించి, ఆయన దైవత్వాన్ని గురించి నువ్వు అనేక మందికి సువార్తను ప్రకటించి కనీసం నీ జీవితంలో ఒక్క వ్యక్తినైనా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి నడిపించే వ్యక్తిగా, ఆత్మ సంపాదకుడిగా మారాలి. ఎవరికి ఏం తెలుసండి, నీవు నడిపించేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక బిల్లీగ్రాహం గారు దాగి ఉండొచ్చు, ఒక విలియం కేరీ లాంటి గొప్ప దైవజనులు రావచ్చు. కాబట్టి ఒక్క వ్యక్తినైనా యేసుక్రీస్తు ప్రభు దగ్గర నడిపించేటటువంటి ఆత్మల సంపాదకుడిగా నువ్వు మారాలి అనేది దేవుని యొక్క కోరిక. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.